పూర్వాచరిత గుణ పూర్వ సంకల్ప విధానేన పూర్వాచరిత ఏగుణ విశేషణ విషాయాం శుభతిథో అస్య దేవదేవస్య శ్రీమద్అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య తత్వాతీతస్య ఆదిమధ్యాంతరహితస్య శ్రీ గోపయార్యా సమేత తిరుపతాంబాదేవి కళ్య భక్తోత్సవ కళ్యాణ మహోత్సవ యజ్ఞకర్మణి స్వశర దత్త ద్వితీయ యజ్ఞోపవీత ధారణం కరిష్యే.
విశేషిష్టాయాం శుభాయాం శుభతిథో యజ్ఞోపవీతధారణం కరిష్యే.
తదంగా యజ్ఞోపవీత పూజాం కరిష్యే.
ఓం యజ్ఞోపవీతధారణ ధ్యాయామి ఆవాహయామి ఆవాహనం సమర్పయామి.
ఓం యజ్ఞోపవీత దేవతాభ్యో నమః. జామి జనం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి,
అతయోః పాద్యం సమర్పయామి.
అతయోః అర్ఘ్యం సమర్పయామి.
ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
ఉపచారిక స్థానో ఆవోష్టామే భో సర్వోర్చేత ధాతన యావస్యవతమానసః ఉషతీరివ మాతరః
మహేరణాయ సఖ్యదాయ తస్య భాజయతే హరః తస్మారై మామమే సక్షయాయ జన్మద.
ఆభోజనే ధాతనః శుద్ధోదక స్నానం సమర్పయామి.
స్నానానంతరం
స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. స్వామినః ఆచమ్య కేశవాయ నమః, మాధవాయ నమః, విష్ణవే నమః, త్రివిక్రమాయ నమః, శ్రీధరాయ నమః, పద్మనాభాయ నమః, సంకర్షణాయ నమః.
నారాయణాయ నమః, గోవిందాయ నమః, మధుసూదనాయ నమః, వామనాయ నమః, ఋషికేశాయ నమః, యజ్ఞోపవీత గోవింద గోవింద. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతర్య సహజమరస్తాదం ఆయుష్యమగ్ర్యం ప్రథమం చ శుభ్రం శశిరదత్త యజ్ఞోపవీత ధారణం. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే సహజం పురస్తాదం ఆయుష్యమగ్ర్యం ప్రథమం చ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు.
ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సాజం వృత్తాత్ ఆయుష్యమక్రియం ప్రథమం చ శుభ్రం.
గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. యజ్ఞోపవీతం పరమం పవిత్రం
ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సాజం వృత్తాత్ ఆయుష్యమక్రియం ప్రథమం చ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
యజ్ఞోపవీత ధారణ ముహూర్త శుభముహూర్తాస్తు. లో
యజ్ఞోపవీతం స్వామివారికి అమ్మవారి తిరుపతి అమ్మ అమ్మవారి కళ్యాణ మహోత్సవం అంగాంగ వైభవంగా కన్నుల పండగగా ఇంతమంది భక్త సనో సందోహం మధ్య అమ్మవారి కార్యక్రమం ప్రారంభమైంది. ఇప్పటి వరకు కూడా అమ్మవారికి గణపతి పూజ, పుణ్యాహవాచనం, రక్షాబంధనం అంటే కంకణాలు కట్టాం దీక్షగా మళ్ళీ, ఎందుకంటే స్వామివారికి అమ్మ అమ్మవారి కంకణం కట్టాం. అమ్మ ఈ సంవత్సరం మీకు వివాహం చేశాం, వచ్చే సంవత్సరం వివాహం మళ్ళీ మీకు చేసేంత వరకు మీరు ఈ గుట్ట మీదనే ఉండి మమ్మల్ని కాపాడవలసిన బాధ్యత నీదే తల్లి అని చెప్పి అమ్మవారికి స్వామివారికి కంకణాలు కట్టాం. ఇప్పుడు అమ్మవారికి స్వామివారికి యజ్ఞోపవీతం వెయ్యాలి. అమ్మవారు ఆ అమ్మవారి యొక్క తల్లిదండ్రి స్వామివారికి యజ్ఞోపవీతం వెయ్యాలి, గోపయ్య స్వామివారికి. ఆ యజ్ఞోపవీతం కూడా మన నరసింహారావు స్వామి దంపతులు, అట్లనే పీటల మీద కూర్చున్న దంపతులు అందరు, కొంతమంది నాకు పేర్లు తెలియదు ఏమనుకోకండి, వీళ్ళందరూ కూడా స్వామివారికి యజ్ఞోపవీత ధారణ చేశారు. ఇప్పుడు పాద ప్రక్షాళన జరుగుతుంది స్వామివారికి.
మదీయ గృహం ప్రత్యాగతమేమం విష్ణురూపిణం వరం వేదోక్త విధున మధువర్కేణ సువర్ణేన పూజయిష్యే. ఉదకగ్రం కూర్చన్ని దధాతి తస్మిన్ వరో రాష్ట్రపతిసీతి రాష్ట్రపతిశ్చాచార్య సంధీమాత్వజ్యోషం. ఇప్పుడు స్వామివారి పాదుగా పాదాలు కడగండి. పూర్వం దక్షిణ పాదం ప్రక్షాళ్య తతో వాం పాదం ప్రక్షాళయేత శ్రీ లక్ష్మీనారాయణ స్వరూప వరస్య ఇదంతే పాద్యమిదంతే పాద్యమిదంతే భజంత్రీలు
ఓం స్వరూపవరాస్య పాద్యమిదం పాద్యమిదం తే పాద్యమిదం. నమోస్తనంతాయ శాస్త్రమూర్తయే శాస్త్రపదాక్ష శ్రీ
తచ్చంయో రావరణీమ
శాస్త్రకోటియుగధారిణే నమః.
తచ్చంయో రావరణీమహే గాతుం యజ్ఞాయ
గాతవ యజ్ఞపతయే స్వస్తిమానుషేభ్యః
దైవీ స్వస్తిరస్తునః ఊర్ధ్వం జగాతు భేషజం సంచతుష్పద
సహస్రధ్రువదే. ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంత శాంత శాంతి.
సహస్రశీరుష పురుషః
సహస్రాక్ష సహస్రపాద
సహస్రాక్ష సహస్ర
సభూమిం విశ్వదా వృత్వా
అర్థతిష్టతి సాంగులో
తిష్టదశాంగుల
పురుష ఏవేదకం సర్వం
యద్భూతం యచ్చ భవ్యం
యద్భూతయచ్చ భవ్యో
ఉతామృతత్వశేషానః
యన్నేనాతిరోహతి
యదన్నేనాతిరోహతి అతోऽధ్యాయోశ్చ
ఏతావానస్య మహిమా
అతోऽధ్యాయాదుశ్చ పురుష
పురుషః
పాదోస్య విశ్వాభూతాని త్రిపాదోర్ధ్వదయత్పురుషః
త్రిపాదస్యామృతం దివి పాదోశ్యభవాత్మనः
ఆస్యేవ భవాత్మనః శాసనానశనేభిः
తతో విశ్వం వ్యాక్రామత తస్మాత్ విరాడ జాయత
పాదనానసనేభిः రాజోతి
పురుషః
స జాత్వాశ్చరిచ్యత
పురుషః స్యాద్భూమథో పునః
భూమిమతో పునః
యత్పురుషేణ హవిషా
యజ్ఞమతన్వత
యజ్ఞమదన్వద
వసంతాస్యాసీదాజ్యం
గ్రీష్మ యుద్మశరద్ధవిः
గ్రీష్మయద్భసరద్ధవిः
సప్తాస్యాసన్పరిధయః
సప్తసంధృతాः
సంతసమిదకృతాः
దేవాయ యజ్ఞం తన్వానాః.
పురుషం వశ.
అమృతం పురుషం వసో
స్వామివారి పాదాలు కడగటం అంటే సామాన్యం కాదండి. బ్రహ్మ కడిగిన పాదమది. బ్రహ్మదేవుడు వెంకటేశ్వర స్వామికి బ్రహ్మోత్సవాలు మొదలు పెట్టేటప్పుడు ముందుగా బ్రహ్మదేవుడు కాళ్ళు కడిగేట, అప్పుడు బ్రహ్మోత్సవాలు మొదలు పెట్టాడు. ఇప్పుడు మీరు తిరుపతిలో టీవీలో చూస్తున్నారా బ్రహ్మోత్సవాలని? అది బ్రహ్మదేవుడు మొదలు పెట్టాడు ఎప్పుడో ఏ యుగంలోనో. ఆ బ్రహ్మోత్సవాలు ఇక్కడ కళ్యాణ మహోత్సవాన్ని పురస్కరించుకొని అమ్మవారికి స్వామి అమ్మవారి యొక్క తల్లిదండ్రి ఆ రోజున గోపయ్య స్వామి వారికి పాద ప్రక్షాళన చేశారు. ఈ రోజున ఇక్కడ పీటల మీద కూర్చున్న దంపతులు స్వామివారికి పాద ప్రక్షాళన చేశారు. వారి యొక్క పాద పద్మముల చేత పునీతమైన ఆ జలాన్ని మీ మీద చల్లుతున్నారు. మీరందరూ కూడా పునీతులు కావడానికి మీరందరూ కూడా ఆ జలం చల్లినప్పుడు నమస్కారం చేయండి. అయ్యగారికి లేదు వింతగా చూడకుండా ఆ జలం చల్లేటప్పుడు నమస్కారం చేయండి అందరు కూడా.
నమోస్తంతాయ శాస్త్రమూర్తయే శాస్త్రపదాక్ష
అమ్మాయి వీళ్ళు ఎవరినమ్మా పైకి రానిచ్చారు కదా, మరిగా అందరు వస్తారేమో.
సహస్రనామ్నే పురుషాయ.
మీ వాళ్ళే అమ్మా? ఓహో, వారే ఆజ్ఞాపించారా? అయితే ఓకే. ఓం నమో సరందాయ త్రిమూర్తే సహస్రపాదాక్షిర్బాహవే
ఓం నమోస్తు సహస్రమూర్తే సహస్రపాదాక్షిరో సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటిధారిణే నమః.
శాస్త్ర సహస్రకోటియుగధారిణే నమః.
షన్నో మిత్రస్యం వరుణః
షణ్ణో భవత్పర్యమా
తన్నో భవత్పర్యమా విష్ణుక్రమ
షన్న ఇంద్ర బృహస్పతిః నమో బ్రహ్మణే
విష్ణుర్విక్రమः నమస్తే
నమస్తే వాయో
త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి
త్వమేవ ప్రత్యక్షం
ఏవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి సత్యం వదిష్యామి భర్తారమవత అవతు భర్తారం.
అర్థం వదిష్యామి తన్మామవత అవతు మాం. ఓం శాంతి శాంతి శాంతి. ఇప్పుడు స్వామివార్లకి అమ్మవార్లకి అమ్మవారి యొక్క దాసాని దాసులు బట్టలు చదివించాలండి. ముందుగా నరసింహారావు స్వామి దంపతులు అమ్మవారికి స్వామివారికి నూతన పట్టు వస్త్రాలు పరమ భక్తితో సమర్పించారు. తర్వాత మేడారపు అండ్ ఇంకెవరెవరండి, మేడా మేడారపు వెంకటేశ్వర గారి దంపతులు నూతన ఉత్సవ విగ్రహాలు పూర్వకంగా నూతన వస్త్రాలు నూతన వస్త్రాలు సమర్పించారు. ఏమయ్యా బాగున్నా? పొన్నం పుల్లయ్య గారు అమ్మవారిని వారేనా ఎదురుగుంటా? ఓహో, వారు నాకెళ్ళి అదొక రకంగా చూస్తుంటే దంపతులు అమ్మవారిని స్వామివారిని నమస్కరించి నూతన పట్టు వస్త్రములు. బండారు నరసయ్య గారి దంపతులు అమ్మవారిని స్వామివారిని నమస్కరించి పట్టు వస్త్రములు, పుస్తెలు కూడా వారే బంగారపు పుస్తెలు ఒక్కొక్కటి కేజీ చొప్పున ఇప్పుడున్న రేటు ప్రకారం కేజీ చొప్పున అమ్మవారికి రెండు పుస్తెలు సమర్పించారు. దంసలాపురం శివారెడ్డి గారు అమ్మవారిని స్వామివారు నమస్కరించి నూతన పట్టు వస్త్రములు. అమ్మ పేరు చెప్పండి.
ఇంకా ఎవరైనా సరే
ఉపేంద్ర సారి ఉపేంద్ర ఉపేంద్ర గారు బట్టలు తీసుకొచ్చిన వాళ్ళందరూ నా దగ్గరికి తీసుకురండి. శాతరాజపల్లి ఉపేంద్ర గారు స్వామివారిని అమ్మవారిని నమస్కరించి బట్టలు అక్కడ అయ్యగారు గొప్ప చెప్పండి అమ్మా.
ఇంకా ఎవరైనా సరే స్వామివారికి అమ్మవారికి నూతన వస్త్రాలు తెచ్చినటువంటి వాళ్ళు
మహాసంకల్పం మహాసంకల్పం చెప్తాను.
తీసుకొచ్చి ఇవ్వవలసిందిగా మనవి.
ఓం ఇవం వస్త్రాన్ని నూతన వస్త్రములు. ఓం మహాసంకల్ప కన్యాదాన సమయ మహాసంకల్ప మంత్ర పఠనం కరిష్యే.
మహామంత్ర